ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్ నుంచి నగదు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి.
విన్నారు కదా, ఒకవేళ చలాన్ పడితే డైరెక్ట్ మన అకౌంట్కి పోలీస్ అకౌంట్కి లింక్ ఉంటుందంట. చలాన్ పడంగా డైరెక్ట్ డెబిట్ చేస్తాడంట. ఇంత నీతి నిజాయితీ మీకు కూడా ఉండాలి సీఎం గారు. ఎందుకని అంటున్నానంటే 500కి గ్యాస్ ఎంట్రీ ఏది, ఫ్రీ కరెంట్ అంటే ఏది, వృద్ధులకు పింఛను పెంచుతా అంటే ఏది, ఆ పనికిరాని బస్సు పెట్టిర్రు, దాంతో ఆడవాళ్ళంతా కొట్టుకొని వస్తారు. ఏమైనా సక్కదనం ఉందా? ఒక సీఎం అయినా, కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా సరే తన సొంత లాభాలు చూసుకోవద్దు. ప్రజలకు ఏం అన్యాయం జరుగుతుంది, ఏం న్యాయం జరుగుతుందో చూసుకోవాలి. ఇక్కడ ఏందిరా అంటే వాని తిట్టా, వీని తిట్టా, వీడు నన్ను తిట్టిండు, వాని తిట్టాలి, మళ్ళీ తిరిగి ఏమన్నా సక్కదనం ఉందా? ప్రజలకు ఏం మంచి జరుగుతుంది? పక్క దేశాలు ఎట్లా ముందుకు పోతున్నాయి, మీరేం చేస్తారు? జనాల్లో గివా ఈ ప్రజలకు మంచి చేయలేగా ఇంకెప్పుడు బాగుపడతారు మీరు? సీఎం అంటే ఒక తండ్రి స్టేజ్, పిల్లలు తప్పు చేస్తే చెప్పాలి. అట్లాంటిది మీరే వాని తిట్టా, వీని తిట్టా, ఈ చలాన్లు గివా. ప్రజలకు ఏం మంచి తీసుకురావాలి? IT కంపెనీలు తీసుకురావాలి ఇక్కడికి, ఇంకా గ్రోత్ చేయాలి కంపెనీ. ఇవి గివి.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you.